Hello everyone, welcome back to our channel A S Muchatlu. ఇంకొక పార్సిల్ unboxing వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు ఏంటంటే నేను ఎంతగానో ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తున్న ఒక పార్సిల్ని అయితే అన్బాక్స్ చేసేద్దామండి. ఇది యాక్చువల్గా ఎప్పుడు వస్తుందా అని లిటరల్లీ వెయిటింగ్. మొత్తం నాకు ఇది పర్చేస్ చేయడానికి around fifty seven ringgit change పడింది అనమాట. But I'm super happy. ఎందుకు అనుకుంటున్నారా? నాకు ఎంతో ఇష్టమైన chocolates అయితే నేను ఆర్డర్ చేసుకున్నాను. ఈ వీడియో చూసి ముఖ్యంగా మా వాళ్ళు అనుకుంటారు ఇది chocolates పిచ్చిది ఇంకా ఆపదా అని. బట్ ఏం చేస్తాం, అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది కదా. అతివృష్టి అనావృష్టి అండి. లైక్ మా ఇంట్లో ఉంటే చాలా chocolates ఉంటాయి, లేదంటే ఒక్కొక్క టైంలో ఏం ఉండవు, అప్పుడు నాకు ఫుల్ క్రేవింగ్స్ వస్తాయన్నమాట. అలాంటి టైంలోని ఇన్ని chocolates ఒకేసారి ఆర్డర్ చేసేసుకుంటూ ఉంటాను.
ఈసారి నేను ఏంటాను.
అంటే ఎప్పుడు స్ట్రాబెరీ కాకుండా డిఫరెంట్గా ఓరియో బ్రౌనీ కూడా ఒక రెండు శాంపుల్గా అన్నట్టు ఆర్డర్ చేసుకున్నాను. Finally I'm super happy. So that's it for this video guys. Please do subscribe to A S Muchatlu.